హిందూ సనాతన ధర్మంలో నమ్మేది ఏంటంటే, ఆధ్యాత్మిక ధర్మం ప్రకారం మనం దర్శించుకున్న ఒక్కొక్క దేవాలయం వల్ల ఒక్కొక్క దోషం పోతుందని నమ్ముతారు. తెలంగాణ ప్రజలు కూడా కొడకంచి గ్రామంలో ఉన్న శ్రీ ఆదినారాయణ స్వామి దేవాలయంలో బంగారు వెండి బల్లిని దర్శించుకుంటే బల్లి దోషం పోతుందని అనాదిగా నమ్ముకుంటూ వస్తున్నారు. ఈ శ్రీ ఆదినారాయణ స్వామి దేవాలయం హైదరాబాద్కి ముప్పై రెండు కిలోమీటర్ల దూరంలో, పటాన్చెరుకి పన్నెండు కిలోమీటర్ల దూరంలో జిన్నారం మండలం కొడకంచి అనే గ్రామంలో ఉంది. ఈ దేవాలయానికి సుమారుగా వెయ్యేళ్ల చరిత్ర ఉంది. అంతేకాకుండా మనకి అరుదుగా కనిపించే బ్రహ్మసూత్రపు శివలింగాన్ని కూడా ఇక్కడ మనం దర్శనం చేసుకోవచ్చు. తమిళనాడు ప్రసిద్ధి ఆలయమైన కాంచీపురం వరదరాజ స్వామి ఆలయంలో ఉన్నట్టు బంగారు వెండి బల్లెలను కూడా మనం ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. తమిళనాడు కాంచీపురంలో జరిగే విధంగానే ఈ దేవాలయంలో కూడా వెయ్యేళ్ళుగా పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ కొడకంచి గ్రామంలో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ ఆదినారాయణ స్వామి వెలిచారని ఈ గ్రామంలో ఉన్న వాళ్ళు విశ్వసిస్తూ పూజలు నిర్వహిస్తున్నారు. ఇంత చరిత్ర ఉన్న ఈ దేవాలయాన్ని రీసెంట్ గా విజిట్ చేసి దర్శనం చేసుకొని ఎక్స్ప్లోర్ చేసా. నేను విజిట్ చేశాక తెలిసింది ఏంటంటే ఇక్కడ స్థల పురాణం చాలా ఇంట్రెస్టింగ్ గా ఉంది. సో ఈ స్థల పురాణం మొత్తం ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. కాసేపు అలా రిలాక్స్ అవుతూ వెనక్కి కూర్చొని వీడియో చివరి వరకు చూడండి. సుమారుగా వెయ్యేళ్ల క్రితం కొడకంచి అనే గ్రామంలో అల్లాని వంశస్థుడైన అల్లాని రామోజీరావు అని ఒక వ్యక్తి ఉండేవారు. అల్లాని రామాజీరావు మహావిష్ణు భక్తుడు. ఒక రాత్రి అల్లాని రామోజీరావుకి శ్రీ మహావిష్ణువు కలలోకి వచ్చి మంబాపూర్ అడవి ప్రాంతంలో తన విగ్రహం ఉందని, దానిని తీసుకువచ్చి ప్రతిష్ఠించి పూజించమని స్వామివారు ఆదేశిస్తారు. మరుసటి రోజు రామాజీరావు తన ఊరి ప్రజలతో మంబాపూర్ అడవిలో స్వామివారి విగ్రహాన్ని వెతకడం మొదలుపెట్టారు. ఎంత వెతికినా విగ్రహం దొరకకపోయేసరికి అందరూ నిరాశ చెంది తిరిగి ఇంటికి వెళ్లిపోయారు. స్వామివారు మళ్ళీ అదే రాత్రి తన కలలోకి వచ్చి మరుసటి రోజు పొద్దున్న గరుడు పక్షి తన ఇంటి ముందు ఉండి తన విగ్రహం ఎక్కడుందో ఈ గరుడు పక్షే చూపిస్తుందని సెలవిచ్చారు. మరుసటి రోజు రామాజీరావు ఆ గరుడ పక్షి ఆధారంగా అడవికి చేరుకున్నారు. అయితే ఆ గరుడు పక్షి ఒక మట్టి పుట్టపై వాలడం చూసి ఊరు ప్రజలంతా ఆ మట్టి పుట్టని తవ్వడం మొదలుపెట్టారు. ఆ మట్టి పుట్టలో శ్రీదేవి భూదేవి సమేతంగా శ్రీ ఆదినారాయణ స్వామి దర్శనమిచ్చారు. అయితే ఈ విగ్రహం రామాజీ వంశస్థులైన ఇద్దరు సోదరులకి నాకు కావాలంటే నాకు కావాలని ఇద్దరు గొడవ పడ్డారు. కొంత సంఘర్షణ తర్వాత ఇద్దరూ రాజీ పడి తమ ఎద్దుల బండికి ఆ ఎద్దులను కట్టి ఆ విగ్రహాలని దానిపై పెట్టాక ఆ ఎద్దుల బండి ఎక్కడ ఆగుతుందో అక్కడ దేవాలయం నిర్మించాలని నిర్ణయించుకున్నారు. ఈ సంభాషణ ఒప్పందాలు జరిగి రాత్రి ముగిసిన తర్వాత మరుసటి రోజు పొద్దున్న కొడకంచి అనే గ్రామం చివర ఒక కొండపై ఈ ఎద్దుల బండి ఆగింది. అల్లాని వంశస్థులు ఇంకా ఊరు ప్రజలంతా కలిసి అదే ప్రదేశంలో స్వామివారికి ఒక దేవాలయాన్ని నిర్మించారు. ఆ దేవాలయంలో ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించి ఇప్పటికీ పూజలు నిర్వహిస్తూ వస్తున్నారు. తమిళనాడు కంచి దేవాలయంలో ఏ విధంగా పూజలు నిర్వహిస్తున్నారో ఈ దేవాలయంలో కూడా అదే విధంగా పూజలు నిర్వహించాలని అల్లాని రామాజీరావు గారు ప్రజలంతా నిర్ణయించుకుని నేటికి అదే విధంగా పూజలు, వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తూ వస్తున్నారు. అందుకనే తెలంగాణలో కంచికి వెళ్లకున్నా కొడకంచికి వెళ్లాలనే నానుడు పుట్టుకొచ్చింది. చాలా మంది తెలంగాణ ప్రజలు బంగారు వెండి బల్లిని దర్శించుకొని ఇక్కడ బల్లి దోషం పోతుందని నమ్ముతారు.
ఇక్కడ ఇంకో ప్రత్యేకత ఉంది. గరుడ ఆల్వేరు సన్నిధి అని ఉంది కదా, దాన్ని ఆనుకొని ఇక్కడ ఒక బండ ఉంది. దీన్ని కోరికల బండ అని అంటారు. ఇక్కడ బొంతపల్లి అనే విలేజ్లో వీరభద్ర స్వామి దేవాలయంలో కూడా సేమ్ ఇలానే ఒకటి ఉంది. సో ఇక్కడ కూడా ఉంది. దీని ప్రత్యేకత ఏంటంటే ఇక్కడ వచ్చిన భక్తులు రెండు బొట్టల మీద ఇలా పట్టి దీనిపైన ఆనించి వాళ్ళ కోరికలను మనసులో కోరుకొని ఇక్కడ పూజ చేస్తే బొట్టల మీద కదులుతాయని ఇక్కడ ఉన్న వాళ్ళు చెప్తున్నారు. సో ఇక్కడ ఉన్న దీనికి ఉన్న చరిత్ర అయితే అదే. ఈ దేవాలయంలో ఇంకో ప్రత్యేకత ఉంది. ఇది వచ్చి త్రిదళ పత్రం అంటే మారేడు చెట్టు, ఇది వచ్చి రావి చెట్టు, రెండు కలిసి ఒకే దగ్గర ఏర్పడ్డాయి. ఇక్కడ ఈ దేవాలయంలో దేవుడు స్వయంగా వెలిచిందని చెప్తున్నారు. దానికి ఇది ఇది కూడా ఒక ప్రతీక అని చెప్పుకోవచ్చు. రెండు చెట్లు కలిపి ఒకే మొత్తం అంతా రెండు మొద్దులు కలిపి ఒకేలా ఉంటాయి. Okay, welcome back to my channel. This is Kiran. Today అయితే ఒక నైన్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాక్ ఉన్న టెంపుల్కి అయితే వచ్చినాం. ప్రెజెంట్ ఇది తెలంగాణలో ఉంది. తెలంగాణలో జిన్నారం మండలం, సంగారెడ్డి జిల్లా, ఒక కొడకంచి అనే విలేజ్లో ఉంది. ఈ టెంపుల్ వల్లే ఈ విలేజ్ కూడా కొడకంచి అనే నేమ్ వచ్చింది. తెలంగాణలో మీరు ఒక సామెత విని ఉంటారు కదా, కంచికి వెళ్ళకపోయినా కొడకంచికి వెళ్ళాలని, ఆ నానుడి ఇక్కడ నుంచి పుట్టింది అని. ఈ ఆ నానుడికి తమిళనాడులో ఉన్న కంచే దేవాలయానికి ఈ దేవాలయానికి ఉన్న సంబంధాన్ని మొత్తాన్ని ఈరోజు నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా. మొత్తం ఈ టెంపుల్ చరిత్ర, ఈ మొత్తం సరౌండింగ్స్ అన్నీ ఎక్స్ప్లోర్ చేసి చూపిస్తా. సో లోపలికి వెళ్ళి ఒకసారి విజిట్ చేద్దాం రండి. Nine hundred years back temple అని చెప్పా కదా, దానికి ఆధారంగా ఇక్కడ ఉన్న టెంపుల్ ఆర్కిటెక్చర్ చూస్తే మీకు అర్థమవుద్ది. చాలా పురాతనమైన టెంపుల్.
ఈ ఆలయ గాలిగోపురం నుంచి దేవాలయంలోకి ఎంటర్ అయ్యేటప్పుడు ఒక పురాతన కోటలోకి వెళ్తున్న అనుభూతి కలుగుతుంది. దేవాలయంలోకి ఎంటర్ అయిన తర్వాత లెఫ్ట్ సైడ్ కోనేరు, రైట్ సైడ్ గుట్ట పైన గర్భగుడి ఉంటుంది. ఈ దేవాలయంలో ప్రత్యేక అర్చనకి, అభిషేకాలకి టికెట్లు కూడా ఇస్తుంటారు. దేవాలయంలోకి ఎంటర్ అయిన తర్వాత బంగారు వెండి బల్లిని దర్శించుకొని శ్రీదేవి భూదేవి సమేతంగా ఉన్న శ్రీ ఆదినారాయణ స్వామిని దర్శనం చేసుకోవచ్చు. దేవాలయంలో గర్భగుడి లోపల కుడివైపుకి లక్ష్మీదేవి సన్నిధి, ఆల్వేరు సన్నిధి కూడా ఉంటుంది.
బంగారు బలి, వెండి బలి కంచిలో ఏ విధంగా అయితే ఉంటాయో ఇక్కడ కూడా అదే విధంగా ఉంటుంది. కంచికి వెళ్ళకుండా కొడకంచికి వెళ్ళాలి. బంగారు బలి, వెండి బలి ముట్టుకుంటే బలి దోషాలు అనేవి ఏముంటాయి. కంచికి వెళ్ళకుండా కొడకంచి రావాలంటారు. ఇక్కడ హైదరాబాద్ తెలంగాణ ఇది ఒకటే టెంపుల్ ఉంది కాబట్టి ఎవరైనా దర్శనం చేసుకునే వాళ్ళు ఉంటే ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకుంటే బలి దోషాలు ఏమున్నా పోతాయి. ఇక్కడ స్వామివారి స్వయం లేదు.
ఇక్కడున్న యాజమాన్యం ఈ దేవాలయం యొక్క విశిష్టతని, ఈ దేవాలయం యొక్క చరిత్రని, స్థల పురాణాన్ని చాలా అర్థవంతంగా వివరించారు. ఈ దేవాలయంలో కింద ఫ్లోర్ నుంచి పై ఫ్లోర్ వరకు ఆలయ ధ్వజస్తంభం అండ్ దీపాల స్తంభం ఉంటుంది. దేవాలయం పక్కనే ఆలయానికి సంబంధించిన మంచినీటి కోనేరు ఉంటుంది. దేవాలయం కింద భాగంలో మన కోరికల బండ అని ఇక ప్రత్యేకంగా ఒక ఆలయం ఉంటుంది. ఈ కోరికల బండకి ఆనుకొని ఇక్కడ గరుడ ఆల్వేర్ సన్నిధి కూడా ఉంటుంది. నేను మొదట దీని స్థల పురాణం చెప్పేటప్పుడు మంబాపూర్ అడవిలో మట్టి పుట్టలో ఉన్న శ్రీ ఆదినారాయణ స్వామి విగ్రహం దగ్గరకి అల్లాని రామాజీరావు గారికి దారి చూపిన ఈ గరుడికి ప్రత్యేకంగా దేవాలయాన్ని నిర్మించి పూజలు చేస్తుంటారు.
ప్రజెంట్ ఈ దేవాలయానికి వచ్చిన వాళ్ళందరూ ఈ పచ్చని పొలాలు, ఈ ఎన్విరాన్మెంట్ చూస్తూ చాలాసేపు ఇక్కడ గడుపుతున్నారు. టెంపుల్ ఎన్విరాన్మెంట్ మొత్తం అంతా సరౌండింగ్స్ అయితే చాలా ప్రశాంతంగా ఉంది. పెద్ద రావి చెట్టు, తర్వాత త్రిదళ పత్రం చెట్టు, ఇంకా పక్కన కోనేరు కూడా ఉంది. చాలా ప్రశాంతంగా, ఆహ్లాదకరంగా, చాలా పీస్ఫుల్గా ఉంది. టెంపుల్కి అయితే ఈ సిటీకి అవుట్కట్స్లో ఒక మంచి టెంపుల్ అని చెప్పుకోవచ్చు. ఈ టెంపుల్ని అయితే మ్యాక్సిమం చూసిన వాళ్ళు ఎవరైనా నేను డిస్క్రిప్షన్లో లొకేషన్ పెడతా, విజిట్ చేయండి.
దేవాలయం బయట పెద్ద చెట్టు కింద ఆంజనేయ స్వామిని, బ్రహ్మసూత్రపు శివలింగాన్ని కూడా దర్శనం చేసుకోవచ్చు. రీసెంట్గా కన్స్ట్రక్ట్ చేసిన ఏ దేవాలయంలోనూ మనం బ్రహ్మసూత్రపు శివలింగాన్ని చూడలేము. ఇది వెయ్యేళ్ల క్రితం దేవాలయం అయినందువల్ల ఈ బ్రహ్మసూత్రపు శివలింగాన్ని ఇక్కడ దర్శనం చేసుకోవచ్చు. బ్రహ్మసూత్రపు శివలింగం చాలా రేర్గా కనిపిస్తుంది మనకి.
ఈ దేవాలయంలో బ్రహ్మోత్సవాలు అయితే ప్రతి సంవత్సరం ఘనంగా జరుగుతాయి. రీసెంట్ గా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ లో అయితే ఫిబ్రవరి ఒకటి నుంచి సుమారుగా పది రోజులు అయితే బ్రహ్మోత్సవాలు జరిగాయి. ముఖ్యంగా ఫిబ్రవరి నాలుగో తేదీన స్వామివారి కళ్యాణం అయితే చాలా ఘనంగా జరిగింది. నెక్స్ట్ వచ్చే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో జరిగే బ్రహ్మోత్సవాల గురించి ఇంకా అధికారికంగా ప్రకటనలు అయితే రాలేదు. ఇన్ కేస్ మీరు ఎవరైనా టెంపుల్ ని విజిట్ చేస్తే టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ లో జరగబోయే స్వామివారి బ్రహ్మోత్సవాల డేట్స్ అక్కడ ఉన్న యాజమాన్యాన్ని అడిగి తెలుసుకోవచ్చు. నా ఛానల్ని ఇప్పటివరకు చూసిన వాళ్ళు కాకుండా కొత్తగా ఎవరైనా విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను టెంపుల్ని విజిట్ చేసి ఎక్స్ప్లోర్ చేసిన ఫుల్ వ్లాగ్స్ నేను పెట్టి పెట్టగానే మీ వరకు రావాలంటే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి.